ఇంత చిన్న వయసులో ఇంత నాలెడ్జ్ గెయిన్ చేసావు కదా, ఎవరు నేర్పిస్తారు ఇదంతా నీకు?
ఎడ్యుకేషన్ కోసం త- అంటే అలా నేర్చుకుంటున్నప్పుడు అనిపిస్తుంది, వావ్ ఎంత బాగుంటుంది అని. అంటే ఎందుకో ఎగ్జాంపుల్స్ కూడా అలానే వస్తూ ఉంటాయి.
సో నువ్వేమైనా అంటే తెలుసుకోవాలనుకున్నప్పుడు అన్ని ఇట్లాంటివే చదువుతూ ఉంటావా, వింటుంటావా వీడియోస్ ఇవన్నీ?
అవును. ఆ! ఆ! వీడియోస్, మోటివేషనల్ వీడియోస్ ఉంటాయి. ఇంకొకటి ఫోన్లో ఫోన్ కూడా ఫోన్లో కూడా గేమ్స్ ఆడాను. నాన్నని అడగండి కావాలంటే, ఫోన్లో కూడా గేమ్స్ ఆడాను.
గేమ్స్ ఆడవా? పిల్లలు ప్లీజ్ నేర్చుకోండి. ఈ రోజుల్లో పిల్లలు గేమ్స్ ఆడకుండా ఉండలేకపోతున్నారు. మరి నువ్వెలా కంట్రోల్ చేసుకుంటున్నావు?
అది నే అంటే మరి నాకు తెలీదు ఎందుకో నాకు.
అంటే అసలు అలవాటే కాలేదా నీకు?
అవును. అలవాటే కాలేదు.
సో
అంటే నేర్చ అంటే చూసినా సరే ఎడిక్ట్ అవ్వలేకపోతున్నా.
ఒకవేళ చూడు నువ్వు ఆడు అని నాలాంటి వాళ్ళు నీకు ఇచ్చినా నువ్వు ఎడిక్ట్ అవ్వవు.
<laughs> అయ్ అవును.
Okay, so first of all parents ఇవ్వకూడదు, అది తప్పు.
అవును.
సో
ఆహ్, నాన్నని నా అంటే ఆహ్, నాన్నకి, మమ్మీకి తెలుసు. నేను దేనికి తీసుకుంటాను, ఎందుకు తీసుకుంటాను, ఎలా యూజ్ చేస్తాను అని. నేను తీసుకుంటే నాకు అ- అంటే తెలుగు కొన్ని కొన్ని పదాలు నాకు అర్థం కాకపోతే దాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకొని దాన్ని ఎలా పలకాలి అని ట్రాన్స్లేటర్ యూజ్ చేస్తాను.
ఓకే.
లేకపోతే ఖాళీగా ఉన్నప్పుడు అంటే నోట్స్ అవన్నీ అయిపోతాయి. నోట్స్ అవన్నీ అయిపోయిన తర్వాత రివైజ్ చేసుకుంటాను అవే లెసన్స్. కాకపోతే బుక్స్ కూడా అంటే షో స్టోరీ బుక్స్ అవన్నీ కొన్ని మళ్ళీ అవన్నీ షూటింగ్ తెచ్చుకోవాలంటే అవ్వదు కాబట్టి ఫోన్లో బుక్ యాప్ అని చెప్పేసి ఉంటుంది. ఆ బుక్ యాప్లో హలన్ కిల్లర్ కోసం వీళ్ళందరి కోసం ఉంటుంది. ఇంకా ఎప్పుడైతే అలా కొంచెం అలా రిలాక్స్గా ఉన్నామో ఆ బుక్ యాప్ ఓపెన్ చేసుకొని మనకి ఏది కావాలంటే ఆ స్టోరీ బుక్ ఓపెన్ చేసుకోవచ్చు.
జనరలీ యూజువలీ పిల్లలతో ఎట్లా డీల్ చేయాలి, చిన్న పిల్లలు కదా, వాళ్ళతో ఎట్లా బిహేవ్ చేయాలి, నాకు పర్సనల్గా నాకు అంత రాదు.
<chuckles> <chuckles>
నే టూ మచ్ మెచ్యూర్డ్ ఉన్నావు అసలు నువ్వు, పిల్ల కాదు, నిజంగా పిల్ల కాదు అసలు.
<chuckles>
ఇంత నాలెడ్జ్, ఇంత మెచ్యూరిటీ, ఇంత చిన్న వయసులో. సో ఖచ్చితంగా బిగ్ గోలే ఉండి ఉంటుంది కదా నీకు నీ మైండ్లో. So what is your goal?
నా గోల్ అన్నది ఐఏఎస్.
Oh, that's really great.
నేను మన ఫస్ట్ ఇంటర్వ్యూలో కూడా అదే చెప్పాను, ఐఏఎస్.
అదే చెప్పావు, అదే చెప్పావు. నాకు గుర్తొచ్చింది ఇప్పుడే.
<chuckles>
ఎస్, ఇప్పుడు కూడా దానికే స్టిక్ అయి ఉన్నావు.
అవును. అవును.
జనరల్గా చిన్నప్పుడు ఒక గోల్ ఉంటుంది, కొంచెం ఎదుగుతుంటే ఒకటి ఉంటుంది, ఇంకా పెద్ద అయ్యాక ఇంకొకటి ఉంటుంది.
<chuckles> అవునవును.
సో నువ్వు అవుతావు, నో డౌట్.
<chuckles>
అంటే నువ్వు ఏది కావాలంటే అది అవ్వగలవు, అవుతావు.
అవును.
సో డెఫినెట్గా.
యాక్చువల్లీ ఫస్ట్ మనం అవ్వాలనుకున్న దానికి మనం అవుతామని చెప్పేసి ఒక పాజిటివిటీ ఉంటే అది కంపల్సరీ అవుతుంది.
సో నమ్ముతావా ఇవన్నీ అఫర్మేషన్స్ ఇవన్నీ? చాలా మంచి గోల్.
<chuckles>
మరి గోల్ గురించి చెప్తున్నావు, ఎడ్యుకేషన్ గురించి చెప్తున్నావు. సో నీ దృష్టిలో సక్సెస్ అంటే ఏంటి అసలు?
సక్సెస్ అంటే మనం అది అంటే మనకి అంటే మనకి ఫెయిల్యూర్స్ ఉంటాయి సక్సెస్లో, అన్నీ ఉంటాయి. అంటే అన్నిటినీ ఎదుర్కోవాలి దానికోసం. అన్నిటిని ఎదుర్కొంటే కానీ మనం సక్సెస్ అవ్వలేం. యాక్చువల్లీ ప్రతి అంటే ఒక ప్రతి సక్సెస్ఫుల్ మ్యాన్ హిస్టరీలో కానీ లైఫ్లో కానీ కంపల్సరీ ఫెయిల్యూర్ ఉంటుంది.
ఆ!
ఎందుకు ఆ ఆఖరికి నాన్న మా నాన్నకి ఉంటుంది, మీకు ఉంటుంది, ఎక్కడో పాయింట్ దగ్గర ఉంటుంది.
సో ఫెయిల్ అయిన తర్వాత సక్సెస్ అవుతామండి.
ఫెయిల్ అయిన తర్వాతే సక్సెస్ అవుతాం.
మరి నువ్వు అసలు ఫెయిలే కాలేదు కదా ఎక్కడ ఎప్పుడు. నువ్వు డెఫినెట్గా సక్సెస్ అయ్యావు.
అవును, సక్సెస్ అవుతాం, కానీ ఏమో తెలియదు కదా, చెప్పలేం కదా. అంటే ఫెయిల్యూర్ లేకుండా సక్సెస్ లేదు, సక్సెస్ లేదు.
ఓకే.
ఎందుకంటే ఫెయిల్యూర్ అనేది మనకు ఒక లెసన్ లాంటిది, అది మనకి ఒక లెసన్ని టీచ్ చేస్తుంది. చాలామంది అనుకుంటారు ఫెయిల్యూర్ నాకు ఇలా వచ్చింది అంటే నేను ఇక్కడ నుంచి ఇది ఆపేయాలా, వేరేది చూసుకోవాలా అని అనుకుంటారు. కానీ అది కాదు. ఫెయిల్యూర్ అంటే మన లైఫ్కి అది ఒక లెసన్ లాంటిది. ఆ లెసన్ని చూసి మనం అప్కమింగ్ అంటే అప్కి వెళ్ళడానికి ట్రై చేయాలి, అంతేగాని మళ్ళీ డౌన్కి రాకూడదు.
ఎస్. సో ఫెయిల్యూర్ అంటే సక్సెస్ ఏదో చెప్పావు బాబా, భలే చెప్పావు ఇప్పుడు.
అదే failure and failure is a part of a journey.
ఫెయిల్యూర్ అంటే part part of a journey. So అది ఖచ్చితంగా ఉంటుంది.
అవును,
సో దాన్ని కూడా మనం యాక్సెప్ట్ చేయాలి.
అవును.
ఓకే, మరి ఫెయిల్యూర్ అంటే అసలు ఫెయిల్యూర్ని ఎలా తీసుకోవాలి? అసలు ఫెయిల్యూర్ అంటే ఏంటి? ఇప్పుడు సక్సెస్ అంటే ఇది అని చెప్పావు, మరి ఫెయిల్యూర్ అంటే ఏంటి? అసలు ఏది ఫెయిల్యూర్ అని నువ్వు అనుకుంటున్నావు? అసలు ఇంత పెద్ద పెద్ద మాటలా, అసలు నిజంగా నేను షాక్ అవుతున్నా, వండర్ అవుతున్నా తెలుసా.
<laughs>
నేను చిన్న పిల్ల, చిన్న పాప, దీన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి పాపని అనుకున్నా. So
If you fail, it doesn't mean you are stupid. It just means you're learning, growing, and figuring things out. Everyone fails. Every successful person has faced failure at some point. What matters is what you do next. Do you give up or do you try again? Failure is not a sign of weakness. It's a step towards success. The only real failure is refusing to try.
Real great. So ఇవన్నీ నువ్వు కూడా ఫాలో అవుతావా చెప్పడమేనా?
<laughs> ఆ! ఫాలో అవుతాను. ఎందుకంటే దాంట్లో ఏం అర్థం ఉంది? నువ్వు ఒకవేళ ఫెయిల్ అయితే అది నీ ఆహ్, అంటే అది నువ్వు చేతకాని వాడవని కాదు, నువ్వు స్టూపిడ్ అని కాదు. అది నువ్వు నేర్చుకుంటున్నావని, పైకి పెరుగుతున్నావని. ఎందుకంటే ప్రె చెప్పాను ఇందాకే చెప్పాను. Failure is a part of a journey. అది ఒక జర్నీకి ఒక పార్ట్ అన్నమాట. అది లేకుండా సక్సెస్ ఉండదు.
ఫుల్ కాన్షియస్ క్లియర్గా లోపల ఉన్న థాట్స్ని తీసుకొస్తున్నావురా నిజంగా.
<laughs>
ఈరోజు అంటే నీతో మాట్లాడుతూ ఉంటే చాలా ఆనందం వేస్తుంది నాకు, లోపల లోపల చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను నేనైతే. వీళ్ళు ఇంత మెచ్యూరిటీ, ఇంత చక్కగా మాట్లాడుతూ ఉన్నావు. సో ఇంకా నెక్స్ట్ ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నావు గోల్. సో అయితే ఫెయిల్యూర్ గురించి ఇంత చెప్తున్నావు కదా, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎగ్జామ్లో ఎప్పుడన్నా ఫెయిల్ అయ్యావా?
ఒక్కసారన్నా ఫెయిల్ అయ్యావా?
హ్మ్. నాకు తెలిసినంత వరకు నేను ఫెయిల్ అవ్వలేదు. ఎందుకు?
ఎప్పుడైనా ఫెయిల్ అయ్యాను అనుకున్నావా అసలు? పలానా దగ్గర అయ్యో ఇది లేదు అని ఏడ్చిన సందర్భంగానే అయ్యో ఇది పోయిందని నువ్వు మరి ఎలా మోటివేట్ అయ్యావు ఇదంతా?
నేను యాక్చువల్లీ ఇప్పుడు నాకొకటి రాలేదంటే నేను దాన్ని వదిలేస్తా. అంతేగాని టేక్ it easy అని తీసుకుంటాను కానీ, దానికోసం పట్టు పట్టి మాత్రం దాన్ని చేయను. ఎందుకు అంటే ఏమో ఇంకా మంచి జరుగుతుందేమో! దానికన్నా ఇంకా మంచిదొస్తుందేమో!
ఎస్
ఏది జరిగినా మన మంచి కోసం అని అనుకుంటే బావుంటుంది.
ఎస్ సుహాని, నీకు ఫ్రెండ్స్ ఉన్నారా?
<chuckles> ఉన్నారు.
ఉన్నారా?
ఉన్నారు.
ఉన్నా.
ఉన్నారు.
ఎందుకు ఎందుకు అంత డౌట్ డౌట్గా చెప్తున్నావు?
యాక్చువల్లీ చెప్పాలంటే నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు మోస్ట్‌లీ చెప్పాలంటే.
ఎందుకు?
ఎందుకంటే నేను ఆహ్, అంటే పీటీ టైమ్‌లో కూడా నాకు చదువుకోవడం అంటే ఇష్టం.
ఓ
అంటే చదువుకుంటూనే నేను ఎంజాయ్ చేస్తా.
ఆహా.
అదే ఒక గేమ్ లాగా తీసుకుంటాను నేను. కాబట్టి నాకు దాని వల్ల ఫ్రెండ్స్ ఉండరు. యాక్చువల్లీ ఫ్రెండ్స్ ఉంటే ఏంటి, రా గేమ్ ఆడదాం, అది ఆడదాం అని ఇది అంటారు. కాబట్టి నాకు అవేం రావు. యాక్చువల్లీ ఇప్పుడు గేమ్ ఆడుకోవడం కూడా రావు.
అంటే అవన్నీ ఫన్ మిస్ అవుతున్నాను అని అనిపించట్లేదా మరి నీకు?
నాకు ఫన్నే నా కళ్ళ ముందు ఉంటే ఇంక ఫన్ ఎందుకు అని అనిపిస్తుంది.